యుఎన్ఏ బోస్టన్ నగరంలో జరిగిన ప్రతిష్టాత్మక యాభైవ ఎన్సీఎస్ఎల్ సదస్సులో పాల్గొని విదేశీ పర్యటనను విజయవంతంగా పూర్తి చేసుకుని స్వదేశానికి విచ్చేచున్న ఆముదాల వలస నియోజకవర్గ శాసనసభ్యులు పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తాండ్ర హరిబాబు మాజీ నీటి సంఘం అధ్యక్షులు, బెండి రామ్మోహన్ టీడీపీ యువ నాయకులు, హనుమంత నారాయణమూర్తి టీడీపీ నాయకులు, దువ్వాడ శ్రీను టీడీపీ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆముదాల వలస నియోజకవర్గం అక్కివరం గ్రామం.
ఆమదాల వలస ఎమ్మెల్యే అలాగే పీయూసీ చైర్మన్ అయినటువంటి కూన రవికుమార్పై కేజీబీవీ స్కూల్ ప్రిన్సిపల్ అయినటువంటి సౌమ్య చేసిన ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఎందుకంటే ఆవిడ చేసిన ఆరోపణల సమయంలోనే ఎమ్మెల్యే ప్రస్తుతం దేశంలో లేరని విదేశాల్లో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన పర్యటన ముగించుకుని ఇప్పుడు ఈ రోజే విశాఖ కూడా రాబోతున్నారు. అయితే ఈ సందర్భంగా ఆయనకి స్వాగతం పలికిన పెద్ద ఎత్తున అభిమానులంతా కూడా విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఎమ్మెల్యేపై వచ్చిన ఆరోపణల్ని ఆయన అభిమానులు, పార్టీ నేతలు ఏ విధంగా ఖండిస్తారంటే మనం చూద్దాం. మీరు చెప్పండి, అసలు ఇప్పుడు వినే ఉంటారు కదా, ఎవరైతే ప్రిన్సిపల్ సౌమ్య చేసిన ఆరోపణలు మీరు దాన్ని ఏ విధంగా తిప్పికొడుతున్నారు?
అవి చాలా నిరాధారమైనవండి. ఆయన నెలలు నెల రోజుల నుంచి ఇండియాలోనూ లేరు. ఎప్పుడో జరిగిన కార్యక్రమానికి ఉదయం చేసిన ఏదో టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొచ్చి రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు చేశారన్నది అది అవాస్తవం. ఉన్నాయి కదా ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఆధారాలు నిరాధారమైన ఆరోపణలు చేసి ఆయనకేదో ఆయన క్రెడిబిలిటీని దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో కొంతమంది చేశారు తప్ప అదే హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవాలు. ఈ అవాస్తవాలను తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాం. మాకు కూడా తెలుసు ఆయన వ్యక్తిత్వం ఏంటో. మేము దగ్గరగా ఆయన చాలా దగ్గరగా చూసిన వ్యక్తుల్లో మేము ఉన్నాం. మేము చాలా రోజుల నుంచి ఆయన ప్రయాణం చేస్తున్నాం. రాజకీయ జీవితంలో మా వయసు చిన్నదైనప్పుడు కూడా ఆయనతో ప్రయాణం చేస్తున్నాం మేము. ఈ ప్రయాణంలో ఆయన ఎప్పుడు కూడా మహిళల్ని కించపరిచి మాట్లాడడం అనేది ఎప్పుడు జరగలేదు, అది వాస్తవం. చిన్న కుర్రోళ్ళ మీద ఎప్పుడైనా కోపడితే కోపడాలి తప్ప ఏదైనా తప్పు ఉంటే అది కూడా తప్పు ఉంటే అధికారులు అధికారులు చేసిన తప్పులు ఆవిడ ఎంక్వైరీ చేస్తే ఎందుకు భయపడుతుంది? ఆయన ఏమైనా ఎంక్వైరీ ఎంక్వైరీ చేయమని ఆయన రిఫర్ చేశారు. ఎవరికి? కలెక్టర్ గారికి, పై రాష్ట్ర స్థాయి అధికారులకి రిఫర్ చేశారు. ఇది తప్పేముందండి? ఆవిడ తప్పు లేదు, ఆవిడ శిక్షలు రావాలనుకుంటే ఎంక్వైరీలు నిజా నిజాలు తేలుతాయి కదా. ఆయన రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆవిడ ఆవిడ ఎందుకు సస్పెండ్ చేశారు? రణస్థలం ఇదే కేవీబీ స్కూల్లో ఆవిడ సస్పెండ్ చేశారు రెండు వేల పద్నాలుగులో, పిల్లలకు భోజనం నాలుగు రోజులు పెట్టలేదని. అప్పుడు
ఇప్పుడు ఇప్పుడు అతను ఊర్లో లేనప్పుడు ఈ ఆరోపణలు అయితే వచ్చాయి కదా, దాన్ని ఖండించేందుకు పార్టీ నేతలు ఎవరు కూడా ఎందుకు ముందుకు రాలేదు ఇప్పటివరకు?
పార్టీ నేతలని కాదండి, నేను విశాఖ పార్లమెంట్ అధికార ప్రతినిధిని, మాధవధార యాభై వార్డు టీడీపీ అధ్యక్షుడిని. నాకు గత ముప్పై సంవత్సరాల నుంచి కూన రవికుమార్ గారి గురించి తెలుసండి, ఆయన వ్యక్తిత్వం. ఇది ఏంటంటే కావాలనే ఆయన మీద బురద జల్లడం. ఆయన రాజకీయంలో తిరిగిలేని నాయకుడు. ఎందుకంటే గవర్నమెంట్ లేని టైంలో ఇసుకకి ర్యాంపుల విషయంలో కానీ అన్నింటిలో కూడా ఆయన తిరగబడి చాలా యాంగ్జైటీకి వెళ్ళి ఆ అధికారులతో పాటు వెళ్ళి ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళందరినీ తిరగబడ్డాడు. ఆయన్ని లిస్టులోకి వచ్చాడు ఆయన. అలాంటిది ఆయన ఏదో అనగదొక్కాలనే ప్రయత్నంలో జరిగిన ఇదే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ప్రజాప్రతినిధి. ఎమ్మెల్యే దగ్గరికి చాలా మంది నాలాంటి వాళ్ళు బోల్డు మంది వెళ్తాం, ఆయనకి సమస్యలు చెప్తాం. ఒక పనిని సాల్వ్ చేయనప్పుడు ఎమ్మెల్యే ఎందుకండి? అలాంటప్పుడు ఆ సమస్య సాల్వ్ చేయాలన్నప్పుడు చాలా మంది టీచర్స్ కూడా వెళ్ళారు. మా ఇంటి ముందు కూడా ఒక స్కూల్ ఉంది. స్కూల్లో టీచర్ తప్పు చేస్తే వెంటనే మేము అక్కడ చైర్మన్ మమ్మల్ని అడిగితే మీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాం, అది కం కన్ఫర్మ్. అలాగే తీసుకెళ్ళిన దృష్టిని ఆయన మంచి చెడ్డ ఆయనకి తెలియపోయినా ఎమ్మెల్యే గారు కలెక్టర్ దృష్టిలో పెట్టి ఇవన్నీ ఎంక్వైరీ చేసి చేస్తే తప్ప ఎమ్మెల్యేకి దీంట్లో ఎటువంటి ఇది లేదండి. ఆయన మీద అలా బురద జల్ల వెనకాతల శక్తులు ఏవో. ఎందుకంటే కూన రవికుమార్ గారు లెజెండ్ అండి, ఆయన్ని ఎవరు ఆపలేరండి. ఇలాంటి ఎంతమంది వచ్చినా, ఎందుకంటే నీతి నిజాయితీకి మారుపేరు. చాలా ఖచ్చితంగా ఏదైనా పాయింట్ టు పాయింట్ ఈరోజు అసెంబ్లీలో కానివ్వండి, ఎక్కడ కూడా చాలా చక్కగా మాట్లాడిన ఏకైక వ్యక్తి కూన రవికుమార్ గారని నేను.
ఎమ్మెల్యే గారిపై చేసిన ఆరోపణలు దాంట్లో ఏమైనా కుట్ర కోణం ఉందని మీరు భావిస్తున్నారు?
ఉందని అనుకుంటున్నాను సార్.
ఇది
ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా మేము కూడా ఆయనతో పాటు వర్క్ చేస్తున్నాం, పని చేస్తున్నాము ఆయన నియోజకవర్గంలో. ఆయన మహిళలకి ఏ విధమైన రెస్పెక్ట్ ఇస్తారో మా నియోజకవర్గంలో మేమందరం ఆయనకి మద్దతుగా నిలుస్తాం సార్. ఆయన మా మహిళల పైన ప్రత్యేకమైన గౌరవంతో ఆయన మాకు నాయకత్వాన్ని ప్రోత్సహిస్తారు తప్ప ఎక్కడ ఏ విధమైన ఆయనకి దురద దురభిప్రాయాలు అయితే లేవు. ఆయన వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఆయన పైన ఉద్దేశపూర్వకమైన కుట్రతోనే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. ఆయన ఆమె చేయడంలో ఆరోపణలు వాస్తవాలు లేవు అని మరొకసారి మేము చెప్తున్నాం సార్. ఎందుకంటే ఆమె టీచర్గా ట్రాన్స్ఫర్స్ అవ్వడం అన్నది కామన్, సహజం. అది ప్రతి ఎంప్లాయీ కూడా ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది సహజం ఆ లైఫ్లో. కాకపోతే ఆమె ఇలా ఆరోపణలు నెట్టేసి ఈయన పైన అది సమంజసం కాదు. ఎందుకంటే మేము టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకుంటున్నారు సార్. ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషనే కాదు, కాలేజ్ ఎడ్యుకేషన్లో కూడా నైట్ టైం డిఈ డిఈఓలు అయితేనేమి, ఆర్జేడీలు అయితే అందరూ వీడియో టెలికాన్ఫరెన్స్ కానీ వీడియో కాల్స్ కానీ తీసుకునే సమస్యలు అన్నిటి పరిష్కరించడం కోసం తీసుకోవడం జరుగుతుంది. దానిలో తప్పేమీ లేదనేసి మేము మీ మీడియాకి చెప్తున్నాం సార్.
ఈ ప్రిన్సిపల్ సౌమ్య చేసిన ఆరోపణలు వెనక ఏమైనా కుట్ర
ఉందండి. ఇది పక్కా వైసీపీ చేస్తున్న ప్రచ ప్రధానమైన వాళ్ళకి ఏంటంటే అనేది ఒక లెజెండరీ లీడర్ అండి. ప్రశ్నించే తత్వం ఆయన ఆయన తత్వం అండి అది. అది కాన్స్టిట్యున్సీ జిల్లాలో అధ్యక్ష కూన రవికుమార్ గారి గురించి మీరు కనుక్కుంటే ఆయన వ్యక్తిత్వమే తప్పు జరిగితే ప్రశ్నిస్తాడు సార్. అదే కూన రవికుమార్. ఈరోజు కూన రవికుమార్ మీద బురద చల్లడం, అతని మీద ఏదో ఒకటి ఒక రకంగా ఆరోపణలు చేస్తే అతను తగ్గించవచ్చు అని మా జిల్లాలో కూడా కొన్ని శక్తులు అతని మీద ప్రయోగం చేస్తున్నాయి. మాలో కూడా కొంత లోపం ఉంది. మాకు ఏంటంటే మాకు రవికుమార్ లాంటి ఒక మాకు ఒక లెజెండరీ లీడర్ అండి మా జిల్లాకి. అలాంటి లీడర్ మళ్ళీ రావాలంటే మళ్ళీ రాజగోపాలరావు లీడర్ రావాలండి. అలాంటి వ్యక్తిని తనగదు అణి అణిచివేయాలి, తొక్కించబడాలి, ఎలాగోలాగా కొంచెం వెనక చేయాలి. మహిళలకు విపరీతమైన గౌరవించడంలో కూన రవికుమార్ గారు ముందుంటారు సార్.
ఈరోజు గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఆయన వెనక పనిచేస్తున్నాం. ఆయన ఏంటో మాకు తెలుసు. అందరికీ సోదరులాగా చూస్తారు, అన్నయ్య అని చూస్తాం. ప్రతి సంవత్సరం మీ ర్యాకీలు కడతాం. అందరినీ బాగా ప్రతిపాదించడం, ఎవరినైనా మహిళల్ని ఉన్నత స్థాయిలో ఉంచాలి, మహిళల్ని అభివృద్ధి చేయాలి, మహిళలకు మంచి స్థానం కల్పించాలి. ఇలాంటి అతి ఉన్నతమైన మనస్తత్వం అండి, ఉన్నతమైన స్వభావం సార్ అతనిది. అతను ఎలా చేస్తారంటే చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉందండి మాకు కాన్స్టిట్యున్సీలో. ఎక్కువ మంది ఉద్యోగాల కోసం వస్తారు ఆయన దగ్గరికి. ఆ అన్నయ్య ఎప్పుడు కూడా ఏదో మనీ కోసం లేకపోతే ఇంకోటి చేద్దాం ఇంకోటి చేద్దాం తాపత్రయ పడండి. ఇండస్ట్రీస్ తేవాలి, లేకపోతే ఉద్యోగ కల్పన కల్పించాలి, యువతకి భరోసా ఇవ్వాలి, ఇలాంటి ప్రాతిపదిక కింద ఆయన ఆలోచిస్తారు సార్. ఇది మేము నిజంగా మానసికంగా మేము బాధపడుతున్నామండి మహిళలు. ఈరోజు మాకు ఏడుపు వస్తుంది, మేము కూడా నిద్రలు, మాకు మూడు నాలుగు రోజులు మాకు నిద్రలు లేవు సార్. మేము బాధపడుతున్నాం. ఇది అధిష్టానం తెలుసుకోవాలని కోరుకుంటున్నాం sir. Thank you, thank you so much.
ఆయన ఊర్లో మీరు ఏ విధంగా చూస్తారు?
సౌమ్య గారు రాత్రి పడుకునేటప్పుడు ఏ కలగాసి ఉదయాన్నే రవికుమార్ గారు నాకు శారీరకంగా అలరపెట్టారని చెప్పారు. నాకు ఆవిడ తెలప చెప్పవలసిందిగా కోరుచున్నాం. ఇక మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో లేని వ్యక్తిని నన్ను మానసికంగా కాకుండా శారీరకంగా అలరపెడతారని చెప్పింది. అలాంటి వాళ్ళు ఈ సమాజంలో కనిపించకుండా చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాం. ఒకటి. రెండోది, ఇప్పుడు మన కొందరు వైసీపీ లీడర్లు ఏం చెప్తున్నారంటే ఆవిడకి ఎనిమిదప్పుడు చేశారు, తొమ్మిదప్పుడు ఫోన్ చేశారని కాదు, మనం ఎన్నుకునే నాయకుడు వాళ్ళు తప్పు చేసేటప్పుడు ఎన్ని గంటలని కాదు, టైం చూడవలసిన పని లేదు. అతను అడిగే అడగడానికి మనం ఎన్నుకున్నాం, అతన్ని మన తరపున ఎన్నుకున్నాం కాబట్టి అతను మన మన తరపున అడుగుతున్నారు. నేను గతంలో కొత్తూరులో వర్క్ చేశాను. అక్కడ మేడం సేమ్ ఇలాగే నేను కట్టిన బిల్డింగ్కి నాకు బిల్లు ఇవ్వలేదు, నేను అడిగితే సమాధానం చెప్పేది కాదు. ఇదే రవికుమార్ గారు నువ్వు నాకు బిల్లు పెడతావా, నేను నీ సంగతి తేలుస్తానంటే ఆవిడ కలెక్టర్ గారి దగ్గర నన్ను రవికుమార్ వేధిస్తున్నానని చెప్పారు. అప్పుడు ఆమె మన ఐటీడీఏ పిఏ పిఓ గారు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఆవిడదే తప్పు అని తేలింది. అయితే నాయకులు తప్పు చేస్తే అడగడం తప్ప. ఇప్పుడు మన వైఎస్ఆర్ నాయకులు చాలా మంది ఉన్నారు, ఆమదాల వలస ఫర్మ్ కట్టమని చెప్పండి, లేదా ఉపాధి కల్పించమని చెప్పండి, కానీ ఎందుకు ఇలా లేని పని దుష్ప్రచారం చేయకండి.
రకాలుగా ఉన్నారని చెప్పేసి అందరూ ఆరోపణలు జరుగుతున్నాయి. నిజంగా అటువంటివి ఉన్నాయి?
అటువంటివి ఏమీ లేవు. మా నియోజకవర్గంలో అటువంటి ఏ పద్ధతులు లేవు లేవు. ఏక నాయకత్వంతో వెళ్తున్నాం అనేసి మేము అంటున్నాం.
మొత్తం మీద ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన విషయాలన్నీ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే కూన రవికుమార్ పై కుట్ర కోణంగా భాగంగానే ఈ ప్రిన్సిపల్ సౌమ్య ఇటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. అది కూడా ఆయన దేశంలో లేని సమయంలో ఇటువంటి చేయడం అనేది చాలా దారుణంగా నియోజకవర్గ ప్రజలంతా కూడా భావిస్తున్నారు. అదేవిధంగా పెద్ద అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు ఆయన స్వాగతం పలికేందుకు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం కూడా జరిగింది. మరి కొంతమంది అభిమానులు ఉన్నారు, మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు ఈ ఎమ్మెల్యే కూన రవికుమార్ వచ్చిన ఆరోపణలు మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు?
ఆమెకు ఎప్పుడు ఫోన్ చేశారు సారు? ముగ్గురు ప్రిన్సిపాల్కి జూన్ ఇరవై ఒకటిని ఫోన్ చేశారు. ముగ్గురు లైవ్లో ఉన్నారు. మరి ఆ లైవ్లో ఉంటుంటే ఈవిడికి ఆవిడ తప్పుడు మాట్లాడడానికి అవకాశం ఉందా? అవకాశం ఉంటే ముగ్గురు కూడా అది రిప్రజెంట్ వెంటనే వీళ్ళందరితో ఆమె కూడా సపోర్ట్ చేయాలి కదా. అదంతా తప్పే. ఆవిడ చేసిన తప్పుడు తప్పును కప్పించుకోవడానికి ఇదంతా నాటకమే తప్ప ఇది యథార్థం కాదు. నాయకుడు అంటే రవికుమార్ లెజెండ్ నాయకుడు మా జిల్లాలో ఎవరు ఉండరు. ఒకప్పుడు ఎర్రన్నాయుడు, రెండో వ్యక్తి రవికుమార్ గారు. మా జిల్లాలో ఇప్పుడు ప్రస్తుతం కొనసాగవలసిన నాయకుల్లో ఆయన ఒకడు ప్రస్తుతం. తర్వాత ఈ సౌమ్య అనే అమ్మాయి దళిత కుటుంబం అంటుంది. ఆమె క్రిస్టియన్, బీసీ కింద బీసీసీ కింద ఆవిడ వెళ్తుంది. అంతే, ఆ కోటలో ఆవిడకి ఏదైనా అవకాశం వస్తే కల్పించుకుంటారు. కానీ ఇప్పుడు ఆవిడ దళిత దళిత నా కార్డు వాడుతుంది. నేను దళితున్నే, నేను కూడా దళితున్నే, ఎస్సీ డివిఎంసీ మెంబర్, శ్రీకాకుళం జిల్లా డివిఎంసీ మెంబర్. అయితే ఆవిడ చేసిన తప్పు ఏంటంటే గతంలో రెండు సార్లు సస్పెండ్ అయ్యింది, రణస్థలంలో సస్పెండ్ అయ్యింది. ఆవిడ తాలూకు వ్యక్తిగత, నేను డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళాను, పిల్లలకి పేరెంట్స్కి అడిగాను, పిల్లలకి అడిగాను, పిల్లలకి అడిగితే పిల్లలు కూడా చాలా అన్యాయంగా మాకు ఉద్భుత తుఫాన్లో పది రోజులు భోజనం లేకుండా పెట్టారు. ఆకలి తలంపించిపోయినా ఆ ఇంట్లో ఉంది కానీ ఆ పిల్లలు ఎలాగున్నారు కూడా చూడడానికి వెళ్ళలేదు. ఆవిడ ఒక మనిషి, ఆవిడ ఒక వార్డినా, ఆవిడ ఒక ప్రిన్సిపాల్. ప్రిన్సిపాల్ అంటే మొత్తం అన్నిటికీ వార్డిన్తో సమానం, అన్నీ ఆవిడే చూసుకోవాలి బాధ్యతలు. పిల్లల తాలూకా చదువు, ఆహారాలు, ఆహారము అన్నీ పెట్టవలసింది ఆవిడే. అలాంటిదే ఈరోజు సౌమ్య మేడము ఈ సార్కి ఇలాగా నిందలేయడం అనేది అది సమంజసం కాదు. మీరు పునరాలోచించి దాన్ని విరమించుకుంటే బాగుంటుంది, లేకపోతే రాబోయే రోజు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఆవిడ మీద కూడా ఎంక్వైరీ చేసి, ఆవిడ దళిత కాదు కాబట్టి ఆవిడ టీసీలో సర్టిఫికేట్లు ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలి. యాక్చువల్గా ఉద్యోగం నుంచి తీసి పారేయాలి అలాంటి వ్యక్తిని.
జరిగిన ఘటనపై ఎటువంటి ఏమైనా విచారణ జరిగే అవకాశం ఉందంటారా ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత?
ఇప్పుడు ఆయన వస్తున్నారు కాబట్టి ఆయన విచారణ చేపట్టే యోచన అయితే ఉంది. అలాగే మేడం గారికి చెప్తున్నాను, ఆవిడ ఇండివిజువల్గా ఒక ఎంప్లాయీగా ఆవిడ ట్రాన్స్ఫర్ కోసం ఆవిడ మాట్లాడుకోవాలి తప్ప కానీ ఇలా నేను దళితుల్ని ఇలా ఆయనపై అబండాలు మోపడం అది సరికాదు. యాక్చువల్గా ఆయన ఎప్పుడూ దళితులు ఇవన్నీ ఎప్పుడూ చూడలేదు. ఆమదాలవలస నియోజకవర్గంలో అందరూ సమానులే అనే ఉద్దేశంతో ఆయన ఉంటారు. అలాంటిది ఆవిడేమో నేను ఇప్పుడు అంటే ఆవిడకి ట్రాన్స్ఫర్ కోసం అని నేను దళితుల్ని నన్ను ఇది చేస్తున్నారు అనే తప్ప ఆవిడ చేస్తున్న అంటే ఇండివిజువాలిటీని తీసుకొచ్చి ఒక క్యాస్ట్ పరంగా ఆవిడ చూపిస్తున్నారే తప్ప ఆవిడ ఇంకో విధంగా ఇది కాదు. ఆవిడని కొంచెం ఆవిడ ఎంప్లాయీ కాబట్టి ఎంప్లాయీ పరంగా చెక్ చేసి మిగతా ఆఫీసర్స్ ఉంటారు కదా, కలెక్టర్ గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు, వీళ్ళందరూ. ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం వాళ్ళ అమ్మగారు కూడా హెడ్ మాస్టర్ అని, వాళ్ళ నాన్నగారు కూడా ఎంఈఓ గారు అని, సమెక్స్ ఇంత ఎడ్యుకేటెడ్ కుటుంబంలో ఉండి ఇలాగ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద ఇలా అబండాలు వేయడం సరికాదని నేను అను భావిస్తున్నాను.
మొత్తానికి మొత్తం ఉదంతం మీద చూస్తుంటే ఖచ్చితంగా ఏదో రాజకీయ కుట్రకోణం ఉందని చెప్పేసి అని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అభిమానులు అంతా కూడా భావిస్తున్నారు. కనుక ఇప్పుడు ఎమ్మెల్యే తన నియోజకవర్గం చేరుకున్న తర్వాత దీనిపై విచారణ ఏ విధంగా జరుగుతుంది, అసలు ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతారని చెప్పేసి వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు ఆయన విదేశాల నుంచి వస్తున్నటువంటి కూన రవికుమార్ పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు అందరూ కూడా విశాఖ విమానాశ్రయాన్ని కూడా చేరుకున్నారు. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.